సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. Varahi అమ్మ మనల్ని కరుణించాలి అంటే మనము ఏం చేస్తే అమ్మవారు మనల్ని కరుణిస్తారో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము: భక్తిపూర్వకంగా పరిశుద్ధమైన మనసుతో ఎవరైతే నాకు ఒక ఆకును కానీ, పుష్పమును కానీ, పండును కానీ, కొద్దిపాటి జలమును కానీ సమర్పిస్తారో అట్టి వారి భక్తి నైవేద్యాన్ని తృప్తి తృప్తిగా విందారగిస్తానని మనకి శ్రీకృష్ణ భగవానుడు కూడా గీతలో చెప్పాడు. నిజమైన భక్తి నిశ్చలమైన పరిశుద్ధమైన మనసుతోనే సంప్రా సంప్రాప్తిస్తుంది. ఎవరైతే దైవాన్ని పరిశుద్ధమైన నిష్కపటమైన మనసుతో పూజించి తరిస్తారో అలాంటి వారిని ఆ దైవం వెన్నంటే ఉండి కాపాడుతుంది. భగవదారాధనలో పుష్పాల పాత్ర అమోఘమైనది. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తన అర్చనా విధానంలో పుష్పాలను చేర్చడం ఇందుకు నిదర్శనం. అందువల్ల పూజా విధానంలో పుష్పాలు తప్పనిసరి అయిన వస్తువులుగా మారాయి. అసలు ఈ పూజా విధానంలో ఎలాంటి పుష్పాలు వాడాలి, ఏ దేవతను ఏ పుష్పాలతో పూజిస్తే సత్ఫలితాలు వస్తాయా వస్తాయోనన్న సందేహము వెంటాడుతూ ఉంటుంది. అయితే దేవునికి సమర్పించే పుష్పం ఏదైనా అది శుచి అయి శుభ్రతతో కూడుకున్నదై ఉండాలని పెద్దలు చెబుతారు. పురిటివారు, మైలవారు, బహిష్టులైన స్త్రీలు పుష్పాలను తాకరాదు. అలాంటి పుష్పాలు పూజకు పనికిరావు. అలాగే భూమిపై పడ్డ పుష్పాలు, వాసన చూసిన పుష్పాలు, కడిగిన పుష్పాలను పూజకు వినియోగించరాదని శాస్త్రం చెబుతుంది. శుచిగా స్నానమాచరించిన తర్వాత కోసిన పత్ర పుష్పాలనే దైవ పూజా కార్యక్రమాలకు ఉపయోగించాలట. వాడిపోయినవి, ముళ్ళుతో కూడుకున్నవి, అపరిశుభ్రమైనవి, దుర్గంధపూరితమైన పుష్పాలను వినియోగం శ్రేయస్కరం కాదని కూడా మన శాస్త్రాలు అనేవి చెబుతూనే ఉన్నాయి. అలాగే కంఠాన గంధాన్ని, చెవిలో పుష్పాన్ని ధరించాలట.
జుట్టు ముడియందు తులసి దళాన్ని ధరించరాదట. తామర పువ్వులు, కలువ పువ్వులు, జాజులు, చామంతి, నందివర్ధనములు, మందారము, నీలాంబరాలు, కనకాంబరాలు, మాలతి, పారిజాతాలు, పద్మాలు, మంకెన, మునిగోరింట, ఎర్రగన్నేరు, గరుడవర్ణము, నిత్యమల్లి పుష్పాలు పూజలకు పవిత్రమైనవిగా చెబుతూ ఉంటారు. సూర్యభగవానుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజించాలట. విష్ణు భగవానుణ్ణి తులసి దళాలతో, శ్రీ మహాలక్ష్మిని తామర పూలతో, గాయత్రీదేవిని మల్లిక, పొగడ, కుశమంజరి, మందార, మాధవి, జిల్లేడు, కదంబ, పున్నాగ, చంపక, గరిక పుష్పాలతో పూజించాలట. అలాగే శ్రీచక్రాన్ని తామర పువ్వులు, తులసి దళాలు, కలవ పూలు, జాజి, మల్లె, ఎర్రగన్నేరు, ఎర్ర కలువ పూలలు, గురువింద పుష్పాలతో పూజించాలి. అలాగే మహాశివుణ్ణి అయితే మారేడు దళాలతో పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలన్నీ కూడా నెరవేరుస్తాడు అంటారు. అలాగే పవల మల్లె పుష్పాలతో పూజిస్తే మంచి కోరికలు, మంచి ఆలోచనలు ఉద్భవిస్తాయట. మంగీశం పుష్పాలతో పూజ ఓర్పును, శాంతిని, సహనాన్నిస్తుంది. విరుచి పుష్పాలు మనసుకు ప్రశాంతతను, ఎరుక పుష్పాలు ఆత్మస్థైర్యాన్ని, అరళి పుష్పాలు సత్యసంధతను పెంపొందిస్తాయట. అలాగే తెల్ల తామరలతో దైవాన్ని అర్చిస్తే భక్తి పెరుగుతుంది. తులసీ దళాలు ఆధ్యాత్మిక వికాసాన్ని, గన్నేరు, జీవంతి పుష్పాలు ముక్తికి, మల్లె పుష్పాలు నిష్కల్మష బుద్ధిని, సంపెంగ పుష్పాలు అభివృద్ధిని, నాగలింగ పుష్పాలతో పూజిస్తే ఆర్థికాభివృద్ధి జరుగుతుందని శాస్త్రవచనం. అలాగే ఎర్ర పుష్పాలు శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరం. ఈ పుష్పాలతో పూజ వల్ల శ్రీ మహాలక్ష్మి సం సంతుష్టురాలై అభి అభిష్ట సిద్ధినిస్తుంది. అలాగే తామర, శంఖ పుష్పాలతో చేస్తే పూజ వల్ల అష్టైశ్వర్యాలు, మారేడు దళాలతో చేస్తే పూజ వల్ల జ్ఞానాభివృద్ధి కలిగి ముక్తి కలుగుతుందని శాస్త్రాల ద్వారా అవగతమవుతుంది. అయితే భగవంతునికి సమర్పించే ఏ పుష్పమైనను భక్తితో పరిపూర్ణమైన విశ్వంతో విశ్వాసంతో సమర్పించాలి తప్ప విశ్వాసం భక్తి లేకుండా పుష్పాలు సమర్పించడం వల్ల ప్రయోజనం ఉండదని శాస్త్రాలు అనేవి చెబుతున్నాయి. భగవద్భక్తి కలవారు ప్రథమంగా దైవాన్ని పుష్పాలతోనే పూజించాలట. భక్తితో పరిపూర్ణత సాధించిన తర్వాత సర్వంతర్యామి అయిన ఆత్మస్వరూపుని మన పుష్పాలతో పూజించాలని పెద్దలు చెబుతారు. అయితే మన పుష్పాలతో పూజించే సమయము ఎప్పుడు దొరుకుతుంది? అసలు ఆత్మస్వరూపానికి ఎలాంటి సందర్భంలో పూజా విధులు చేయగలుగుతారని ప్రశ్నించుకుంటే అది భక్తిలో పరిపూర్ణత సాధించినప్పుడేనని సమాధానం దొరుకుతుంది. భగవంతునిపై నిశ్చలమైన భక్తి విశ్వాసాల నుంచి నిష్కల్మంగా ఫలాపేక్ష లేకుండా ఆరాధిస్తే ఆత్మ సాక్షాత్కారం కూడా కలుగుతుంది. అలాంటి సందర్భాల్లోనే అహింస, ఇంద్రియ నిగ్రహం, భూత దయ, క్షమాగుణం, శాంతిత్వం, తపస్సు, ధ్యానం, సత్యం అనే పుష్పాలను భగవంతునికి భక్తులు స్వయంగా సమర్పించగలిగే శక్తి ఏర్పడుతుంది. అలాంటి స్థితి ఏర్పడినప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతి అణువులో భగవంతుని చూడగలుగుతారు. ఫలితంగా విశేషమైన ఆధ్యాత్మికానందానికి లోనై అపురూపమైన ఆధ్యాత్మిక ప్రపంచంలో విహరించగలుగుతారు.
ఈ వీడియో ద్వారా అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీకు పుష్పాలతో మీ దగ్గర ఉన్న ఏ పుష్పాలైనా సరే మనస్ఫూర్తిగా మనము అమ్మవారిని పూజించవచ్చు. ఆ తర్వాత మనము ఎటువంటి ఫలాపేక్ష లేకుండా అమ్మవారిని మనము మన మనసుతోనే మనం ధ్యానిస్తే తప్పకుండా అమ్మవారు మనకి ప్రత్యక్షమై మన యొక్క ప్రతి కోరికను కూడా తీర్చి మీకు జ్ఞానోదయం కూడా కలిగిస్తారట. ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు.